He is a fool. His brain contains nothing. At least coconut contains something taste, and his brain contains vacuum. It is called essentially progressive. మానవ హృదయం అనేటువంటిది ఆనాటికి ఆనాటికి మంచి అవుతూ ఉంటుంది కానీ చెడ్డ అవదు. బ్రెయిన్ పాడైపోతూ కొన్నవాళ్ళు పిచ్చాడలే తినేచ్చు కానీ హార్ట్ హృదయం పాడవటం అనేది ఎవరికి ఉండదు. భౌతికమైన గుండెకాయ గుండె జబ్బు వస్తే పాడవుతుంది కానీ లోపల హృదయం పాడవదు. So there is no person whose heart is spoiled. There are people whose brain and mind are spoiled and intellect is spoiled. The physical heart is spoiled for a cardiac patient, but the heart is not spoiled to anyone in this world. Nature takes care of it. కనుక ప్రకృతి సహజముగా ఆనాటికి ఆనాటికి మనకు మంచి అభివృద్ధిని కలిగిస్తూ ఉంటుంది. మనని మంచి వాళ్ళని చేస్తూ ఉండేటందుకోసం అని చెప్పి ప్రకృతి ఈ పరిణామం అనేది, సృష్టి పరిణామం అనేది ఇచ్చింది. Nature is essentially progressive and it is making us progress towards the evolution of spiritualism from good to better and from better to best. This is the journey of humanity on this earth from the time humanity was there here. ఇది మొదటి నుంచి వచ్చినటువంటిది. ఈ రకమైనటువంటి లక్షణాన్ని పెద్దలు ఒక చక్కని పేరు పెట్టారు. దాని పేరు శివము అని. శివము అంటే ఏమిటి? శుభము. ఈ రోజు కంటే రేపు, రేపటి కంటే ఎల్లుండి అభివృద్ధి చెందేది. దానికి ఒక పేరు పెట్టి దాన్ని చక్కగా ఆరాధించుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం అన్నారు. They called it Shiva. This progressive element they called it Shiva. Shiva is not a person or is not a very big man like God described by religious fellows. Shiva means progressive. Where is he? In every heart working. ప్రతి హృదయమునందు ఉన్నటువంటి వాడు శివుడు. అతడు పవిత్రీకరణం చేస్తూ ఉన్నాడు. అందుకని మొట్టమొదటి ప్రార్థన ఏ ప్రా ఏ దేవాలయంలో చేసే వాళ్ళకైనా సరే ఈ రుద్రాభిషేకం చేసే చోట ఒక్క ప్రార్థన ఉన్నది, చూశారు లేదా? Those who perform the Rudrabhishekam and Mahanyasam, they have a prayer in the beginning which is highly significant. It runs like this. Deho devalaya proktaha. This body is the temple of the Lord who is living in this. దేహమే దేవుని యొక్క ఆలయం కానీ మనం ఉంటూ ఉన్నటువంటిది కాదు. అడగచ్చు, ఏమయ్యా మనం ఉంటూ మన భార్యను అడగంటే మనం ఎవరంటే మన పేరు చెబుతుంది కానీ దేవుడి పేరు చెబుతుందా? మరి దేహం దేవుడిది అంటారు ఏమిటంటే, ఈ శరీరం మనం తెచ్చుకుందామంటే వచ్చింది కాదు, మనం పుడదామని అనుకుని ప్రపోజ్ చేసి పుట్టింది కదా. This body is not brought by us because of our intelligence. We never propose that we should be born on this earth. It is given to us. శరీరం తయారైన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత మనకి మనం ఉన్నట్టు తెలియటం తెలియటం మొదలెడుతుంది కొన్నాళ్ళ తర్వాత. After we get the body and we are born on this earth, and after we have grown up to some extent, then only we understand, begin to understand that we are existing at all in this world. So we can never propose that we do exist in this world.
కనుక ఈ హృదయాల్లో దేహం దేవాలయం అని తెలుసుకోవాలి. తర్వాత శరీరంలో ఉన్నటువంటి పదార్థం మన అబ్బ సొమ్ము అమ్మ సొమ్ము కాదు మనం అనుకుంటున్నట్టు. బయాలజికల్ గా అనుకుంటే బయాలజీ ప్రొఫెసర్స్ స్టూడెంట్స్ పిచ్చిగా అనుకుంటే అనుకోవచ్చు, కానీ శరీరంలో ఉన్న పదార్థాలు ఏమి మన మట్టిలో ఉన్నటువంటి పదార్థములే, రసాయనిక పదార్థములు, ఖనిజములు అందులోంచే వస్తున్నాయి. ఆ తల్లి ఆహారం తీసుకుంటే అక్కడి నుంచి వస్తున్నాయి, నీళ్లు కూడా అక్కడి నుంచే వస్తున్నాయి, తల్లి గర్భంలో పోషింపబడుతున్నాయి, తల్లి తినే ఆహారంలోంచే పాలు మొదలైనటువంటివి కూడా వస్తున్నాయి. అందుకని ఎవడు కూడాను వీళ్ళ నాన్నగారి ఇంట్లో ఉన్నటువంటి సరుకులు తెచ్చి వీడి శరీరం తయారు చేశారని కోతలు కోయటానికి వీల్లేదు సైంటిఫిక్ గా ఆలోచిస్తే. So the body comes from the minerals of the earth. No father or no mother has her or his own mineral minerals separately to produce his or her, her children. So the minerals come to produce our body through the womb of the mother. Whatever she eats, part of it is contributed to the production of our body. And the water she drinks, part of it is contributed to form the part of the body to make a, an inauguration, an initiation. తర్వాత ఏం జరుగుతుంది? మనం అన్నం తిని నీళ్లు తాగి ఇవన్నీ వచ్చేటువంటి చెట్లు కాయలు వాటిల్లోకి వచ్చినటువంటి రసాయనిక పదార్థములు ఖనిజములు కూడా భూమిలోకి సంబంధించినటువంటివే. కానీ మరి ఈ ఆచార్య గారివి, ఈ బ్రాహ్మడివి, ఈ రెడ్డివి, నాయుడివి, కాపోడివి వీళ్ళు కావు. చూసారా? ఈ హరిజనుడివి ఇవి కావు. So the after we begin to eat, what we eat, let it be botany or zoology, that is plants or animals, they have their minerals of the body from the earth and not from outside. So we are living only by the minerals of the earth on our body, and when we are asked to quit this body, we have to quit. ఈ శరీరం మనం వదిలిపెట్టాల్సిన సమయం వచ్చినప్పుడు డాక్టర్ గారు కానీ కార్డియాలజీ స్పెషలిస్ట్ కానీ వాడు వాడి డిగ్రీలు కనిపించేట్టుగా పట్టుకున్నా ఏం లాభం లేదు, వెళ్ళిపోతాం. ఏమండి మరి వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే ఆ టైం వచ్చినప్పుడు. ఎవడు ఏం చెప్పటానికి వీల్లేదు. కనుక మనవి అనటానికి వీల్లేదు ఇందులో. కనుక దేహో దేవాలయ ప్రోక్త. ఒరే అబ్బాయి, దేవాలయం కడుతూ అందులో ఒక రూమ్ కట్టి అందులో నేను నా భార్యను కాపురం ఉంటానంటే డొక్క చింపేస్తాను. If I say I build a comfortable room in the back of the temple and then I, I and myself and my wife, we live comfortably in it, you will all kick me. It's not temple. It is what is called the house. House is different from temple. House is mine, whereas temple is nobody's.
కనుక మనది కానటువంటి పనులు చేసేటువంటి దాన్ని సమస్తాన్ని కూడా యజ్ఞార్థ కర్మ అన్నారు పెద్దలు. కనుక దేహము దేవాలయం అని తెలుసు. The body is the real temple. అది తెలియటం కోసం అప్రెంటిస్ కోసం ఇక్కడ టెంపుల్ పెట్టుకుంటాం. To realize this and to honour the bodies of others, not to kill them properly, how to utilize, we go to the temple daily and we make a progressive practice of our own progressive use and peaceful use. దీని నుంచే శమదమాది గుణములు మొదలైనవి పుట్టినాయి. యమ నియమాది సాధనలు, యోగాభ్యాసం మొదలైనటువంటి కర్మ, భక్తి, జ్ఞానం అన్ని కూడా తర్వాత అన్ని దీంతోనే వచ్చినాయి. From this progress aspect came the eight steps of yoga, yama, niyama, et cetera, and the bhakti, karma, all these things. The many thousands of divisions and the philosophy, all these things came from the human heart because of this fundamental concept that the body is a temple. రెండవ వాక్యం ఏం చెప్పారు? జీవో దేవ సనాతన. ఈ జీవుడు సనాతనుడైన దేవుడే గాని శరీరంలో ఉన్న జీవుడు కాదన్న. The second sentence in that mantram says, the living being in your body is no way, in no way different from the eternal being who is existing in space before your body was created. So the first sentence is, understand that your body is a temple. Understand the indweller in your body is an eternal fellow who was there before the body was constructed. Now he is living in your form. జీవుడు సనాతనుడైనటువంటి దేవుడు కనుక చేయవలసిందల్లా ఒకటే, త్యజేదజ్ఞాన నిర్మాల్యం. నెక్స్ట్ సెంటెన్స్ అది మంత్రం. So what all you have to do by practicing these things, let it be in the temple or meditation or yoga or om or utterance or mantrams, whatever it may be. అజ్ఞాన నిర్మాల్యమును తొలగించుకొనుట. అజ్ఞానం అనేటువంటి మాసిన వస్త్రాన్ని తొలగించుకుని శుభ్రమైనటువంటి వస్త్రాన్ని అట్టిపెట్టుకో. So what all you have to do is, with the help of all these things, you call it philosophy, call it yoga, call it bhakti, call it jnana, whatever it may may be. What all you have to do is, you have to leave off what is called ignorance, that it belongs to you, believing that it belongs to you, and come to the right knowledge that it belongs to the Lord and it is a temple. కనుక ఇది నీది కాదని తెలిసి అజ్ఞాన నిర్మాల్యమును తొలగించు. Remove the garment of ignorance so that you may have a fresh bleached garment full of compassion and love. ఇది ఈ అజ్ఞానం అనేటువంటి వస్త్రాన్ని తొలగించి జ్ఞానం అనేటువంటి వస్త్రాన్ని మనం ధరించడం. అజ్ఞానం అంటే ఏమిటి? What is ignorance? Ignorance is not at all not knowing, but it is, according to definition, not knowing how to know. That is exactly the Sanskrit definition given by ignorance, by the Shastras. Everyone knows everything. There is nothing like not knowing. మాయరోగం లేదు, ప్రతి ఒక్కరికి అన్ని తెలుసు ప్రపంచంలో. జబ్బు కొట్టేస్తున్నటువంటి వాడికి కొట్టేకూడదని తెలీదు, అంచేతనే ఎవడు చూడకుండా చేయబెడతాడు.
కొట్టేయకూడదని తెలియకపోతే అందరు చూస్తూ ఉండగానే పెట్టేస్తాడు కదా. అంచేత తెలియక ఏం రోగం లేదు, అందరికీ అన్నీ తెలుసు. So there is nothing like not knowing anything. Every fellow knows everything on this earth, but only he wishes to behave like a scoundrel for some time. Even the pickpocket knows that it is wrong. That's why he picks his pocket in silence without anybody noticing. Otherwise, had he not known it, he would have taken it plainly, publicly, direct. ఏమండి, ఎవరి గురించైనా చెడ్డ విషయాలు చెప్పుకునేటప్పుడు చాటుకెళ్ళి వెనకండా ఎందుకు చెప్పుకుంటాం? అది ఎదవ పని అని తెలుసు మనం చేస్తాం, లేకపోతే చాటుకెళ్ళి చెప్పుకోం కదా. అంటే తెలియక మయరోగం ఏం లేదు, ప్రతిదీ ప్రతివాడికి తెలుసు. When we are speaking something ill of other another fellow who is not there, we go aside and speak a bit silently. That means we the scoundrels know that we are doing some scoundrelish act. It is not good. That's why we do like that. Otherwise we would have done it boldly. He said. Kanaka ignorance is not at all not knowing, but ignorance is not knowing how to know. అది అజ్ఞానం అంటే. దాని నుండి తొలగించడానికి చదువులు లాభం లేదు. Education can never help us to come out of it. మరి మనం చేసిన తప్పులన్నీ చదువుకునే చేస్తున్నాం కదా. What all we are doing wrong things, we are well educated. As far as I'm concerned, I'm an M A gold medalist who broke the record of the Andhra University and also a P H D. But still I do things which I should not reveal to you. Like that everyone has his own dark room. కనుక ప్రతివాడికి కూడాను తెలియక కాదు, అదో మయరోగం. ఎందుకంటే తెలియటానికి ఇష్టపడకపోవటం, ఇందులోంచి బయటపడాలి కనుక ఎడ్యుకేషన్ వల్ల ఏం లాభం లేదు. So education is not a solution. ఏమిటి సొల్యూషను? మనం మారటం అనేటువంటి ఒక శాస్త్రీయమైన పద్ధతి ఉంది. There is what is called transformation, which is highly scientific, and that is what is required. It is not knowing many many good things. అన్ని చాలా మంచి విషయాలు పెద్ద పెద్ద అన్ని తెలిసినటువంటి వాళ్ళం ఈ రెండవది జరగకపోతే మంచి మంచి పుస్తకాలన్నీ పెట్టెలో పెట్టి అది నెత్తిన పెట్టుకు మోస్తున్న లైసెన్స్ కూలీ కంటే మనం ఏం గొప్పవాళ్ళం కాదు. తలకాయ మెడ కుంగుకుపోతూ ఉంటుంది, ఆ పుస్తకాల వల్ల మనకేం ఉపయోగం లేదు. So if we know many things and if we recollect them without the need of a book, then we are in no way better than the labourer who is carrying a suitcase or two of books which is very heavy. It is only the weight and the heaviness and not the sweetness of the books that helps him. చూచారా? అందుకనే ప్రాచీనమైన పెద్దలు ఏం చెప్పారంటే, ఇట్లాంటి వాడిని చక్కెర బస్తాలు కలకండ బస్తాలు తన వీపు మీద మోస్తున్న గాడిద లాంటి వాడు అన్నారు.
అంటే దాని బరువు తప్ప దానికి దాని తీపి తెలియడానికి అవకాశం లేదన్నారు. The ancient scriptures, in the ancient scriptures they compared such a fellow with a donkey bearing a big burden of sugar candy and sugar and sweet things. He knows only the burden of sugar and not the sweetness of, uh, he has to carry. He is a donkey for sugar, not a human being. కనుక ఎడ్యుకేషన్ దీనికి సొల్యూషన్ కాదు కనుక ఇది సొల్యూషన్ అని పెట్టారు. దేహం దేవాలయం చెప్తారు. తర్వాత ఏం ధ్యానం చేయాలి? త్యజేదజ్ఞాన నిర్మాల్యం. Therefore you should cast off your garment of not knowing how to know. తర్వాత ఏమవుతుంది? సోహం భావేన జీవయేత్. You should live. సోహం అంటే వాడే నేననేటువంటిది వీలైన మాటలు ధ్యానం చేసుకుంటూ ఉంటే నువ్వు చేయకూడనటువంటి పనులు క్రమంగా మానేస్తూ ఉంటావు. తర్వాత వాడు అనేటువంటి అయస్కాంతం నువ్వు అనేటువంటి ఇనప ముక్కను స్పృశిస్తుంది చాలా తొందరలో, నీవు కూడా అయస్కాంతం అయిపోతావు. So the next thing is సోహం భావేన పూజయేత్. You should meditate that I am himself, I am himself. That is, I the human being am the Lord. That is Soham. That's the meaning of Soham. That is what you have to meditate. What happens while meditating? It's not the information you get, but it is the transformation you get. The iron piece of your likes and dislikes, your awareness, will be transformed into magnet by the touch of the Lord. ఇది కాకుండా పుస్తకాలు మాత్రం దీని గురించి చదివితే ఈ మార్పు రాదు. చూసారా, ఎప్పుడా మ్యాగ్నెటిజం అని ఇంతలా పుస్తకం పుచ్చుకుని బల్ల మీద తాళం చెవి పెట్టి ఆ పుస్తకం పెట్టి రుద్దుతున్నాడు అనుకోండి, ఎవడన్నా పిచ్చాడు, అది పదేళ్ళు రుద్దినా మ్యాగ్నెట్ అవుతుందా? ఎలా అయితే కాదో వీడు వీటన్నిటిని గురించి చదువుకుంటాం, ఎన్ని చేసినా కానీ ఏం కాదు, ట్రాన్స్ఫార్మేషన్ రావాలి. So it's not the knowing of all these things and growing into gigantic scholar of all these things that helps us. For example, a big volume called magnetism, if you put an iron piece on the table and begin to rub the iron piece with the book called Magnetism, you can never, never dream of getting a magnet out of the iron piece. It is what is called scholarship, which helps you nothing, nothing. పాండిత్యం అనే దానివల్ల మనకి ఏం ఉపయోగించేదేం లేదు. మార్పు వస్తూ ఉంటే ఇదంతా పనికి వస్తుంది, మార్పు రాకపోతే ఇదంతా గూడ్స్ బండిలో లాగా పనికి వస్తుంది బరువు. కనుక ఇలాంటి ఆపదల నుండి రక్షించడం కోసం అని చెప్పి సోహం అనేటువంటి ధ్యానం చేయడం కోసమని శివశబ్దాన్ని మనకు ఇచ్చి రుద్రాభిషేకం అనేటువంటిది పెద్దలు ఇచ్చారు. అనేక మార్గాలు ఇచ్చారు, అందులో ఇది కూడా ఇచ్చారు. So the ancients have given many many methods to get this transformation, to make effect, to effect this transformation. And this is one of the most effective methods, what we call Rudrabhisheka, which you have performed in the morning, and also the Lakshapatri Puja, which you have performed in the afternoon.
అది దీనివల్ల జరిగేటువంటి మార్పు ఉన్నదే, అది ఆచరిస్తూ ఉన్నటువంటి వాళ్ళకి తెలుస్తుంది, ఇంకొకరికి తెలియదు. మనకి ఈ నమకం అనే మంత్రం చదువుతాం ఈ రుద్రాభిషేకం చేస్తున్నప్పుడు. What we read the mantram, we call it Namakam while reading Rudrabhishekam. ఈ నమకం అనే పేరు చాలా దిక్కుమాలిన పాడు పేరు, దాని పేరు కాదు, మనం సరైన పేరు తెలుసుకోవాలి. అంటే అందులో నమః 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 అని ఉంటుంది, ఎవడు నమకం అని పెట్టేశాడు పిచ్చివాడు. అట్లాగే చమే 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 అని ఉంటూ ఉంటే చమకం అని పెట్టేశాడు. ఏమండి, ఒక ఆయన క్లాసులో I mean I mean I mean అంటూ ఉంటే ఇంటికి వెళ్ళాక వాడు కొడుకు ఒరే I mean అని పిలిచాడు అనుకోండి, అది రైట్ అవుతుందా? వాడి పేరుంది వేరే. అలాగే నమ్మకం అనేది పిచ్చి పేరు, ఎవరో పిచ్చి వాళ్ళు పెట్టిన పేరు, సరైన పేరు తెలుసుకోవాలి. We have the word repeated namaha namaha namaha, that is I bow down, I bow down, I bow down. Some peculiar fellow called it Namakam, it's not its name. దాని పేరు ఏమిటి? రుద్రం, రుద్ర సూక్తం. అది పరమ పవిత్రమైనటువంటి పేరు. It is called Rudra Suktam. Just just as we have Purusha Suktam for Purusha, we have Rudra Suktam for Rudra. దాని పేరు అది. ఈ రుద్ర సూక్తం యజుర్వేదము అనే పరమ పవిత్ర గ్రంథంలో ఉన్నటువంటి మహామంత్రం. This Rudra Suktam is in the Yajurvedam, and many people may not know this because they have no time to read Yajurveda. Yes, from Yajur, within Yajurveda there are eighty-two chapters, out of which this Rudra Suktam is one. యజుర్వేదంలో ఎనభై రెండు పన్నాలు ఉన్నాయి. అందులో రుద్ర సూక్తం శుభ్రమైనటువంటి ఒక సూక్తం పూర్తిగా. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, మొత్తం యజుర్వేదం మొత్తం మధ్యకి ఇలా తీస్తే తీయగలిగితే మీరు రుద్ర సూక్తం చూడండి. ఎప్పుడు పేజీలు ఏదో మొట్టమొదటిలో ఎవడన్నా ఉపోద్ఘాతం ఒక నూట ఎనభై పేజీలు రాస్తే తప్ప. If you take a text book of Yajurveda and just take make into two halves and look into it directly, you will have Rudra Suktam there. అంటే ఏమిటి, ఎక్కడుంది? యజుర్వేదంలో మధ్యన హృదయస్థానం నందు ఉన్నది. So it is the heart of Yajurveda, it is exactly in the middle. అంతేగాక వేదములోనే ఒక మంత్రంలో దీని గురించి వర్ణించబడి ఉంది. ఇటుపక్క అటుపక్క యజుర్వేదం రెండు భాగాలు రెక్కలల్లే ఉండి, ఈ మధ్యన ఉన్నటువంటి ఈ రుద్ర సూక్తం అనేటువంటిది గరుత్మంతుడిలాగా ఇట్లాగా ఎగురుతూ ఉన్నట్టుగా వర్ణించారు.
So a great poet from the Vedic literature described that the two halves of the Yajurveda are like the two wings of the great vehicle of measures called Garuda, and in the middle the Rudra Suktam is like Garuda the great eagle. అది అలా ఉంది. ఇందులోనూ కూడాను కాబట్టి ఇది చాలా పవిత్రం అన్నారు, బాగుంది. ఊహాయన అన్నాడు, మాకు రుద్ర సూక్తం నమకం చమకం వేద మంత్రాలు కావాలి కానీ ఈ పంచాక్షరి అష్టాక్షరి ఈ తంత్ర గ్రంథాల్లో ఉన్న మంత్రాలు తీసేతల పరిణి మాకు అక్కర్లేదన్న. అంటే వెర్రి వెయ్యి విధాలు అంటారు. చదువుకోకముందు కాకరకాయ అంటున్నటువంటి వాడు చదువుకున్నాక కాకరకాయ అన్నట్టు వాడు. ఎందుకంటే కొంచెం ఇంగ్లీష్లోనో ఫ్రెంచ్లోనో పలకాలి కదా వాళ్ళకి తెలిసేట్టు అలా అన్నాడు. జర్మన్లోనో you know కాకరకాయ, yes a fellow was studying Germany in West Germany. After he came home after two, three years, he said to his wife, I want kakarkoy. Because he forgot it, he wanted to speak it like German. చదువుకుని చెడిపోయినటువంటి వాళ్ళు వీళ్ళు. So he to be given two slaps and ask to speak kakarkai, that is Telugu. వాడు మరి ఈ నమ్మకం ఇవన్నీ చదివితే వేద మంత్రాలు ముఖ్యం కానీ ఈ అష్టాక్షరి పంచాక్షరి ఇవన్నీ ఏవో మంత్రశాస్త్రంలో తంత్ర గ్రంథాలని పిచ్చి మంత్రాలు ఇవి ముఖ్యం కాదన్నాడు. That fellow said, some fellow, we like Vedic mantrams, we are aristocratic of them, we don't want other mantrams. For example Panchakshari or Ashtakshari, that is five syllabled mantram of God or eight syllabled mantram of God. The five syllabled mantram of God is Om Namah Shivaya. The eight syllabled mantram is Om Namo Narayanaya. So, the aristocratic fellow who has the pious aristocracy of his spiritualism, he said that he is not glamored of these little mantrams out of Veda, but he wants only Namakam and Chamakam, et cetera, et cetera, Purusha Suktam, Sri Suktam, et cetera. ఇవి మాత్రమే కానీ మిగతా చెప్పనన్నాడు. కానీ పిచ్చివాడు జాగ్రత్తగా నమకాన్ని చదువుకుంటూ మధ్యలోకి వచ్చేటప్పటికి he's an insane fellow. When you are reading this Rudra Suktam, when you come to the middle heart of it, అక్కడ ఏముంటుంది? నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమశ్చంకాయ చ పశుపతయే చ. ఇవన్నీ అయిన తర్వాత నమ శివాయ చ శివతరాయ చ నమ శివాయ చ శివతరాయ చ నమ శివాయ is there in the heart of the Rudra Suktam. Rudra Suktam is in the heart of Yajurveda. Namah Shivaya is in the heart of Rudra Suktam. That peculiar foolish fellow has not realized it, noticed it. He is not pleased to notice.
కనుక తర్వాత నారాయణ మంత్రం వేదమంత్రం కాననే వాళ్ళు కూడా పిచ్చివాళ్లే. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి, ఎన్ని వేద మంత్రాలు, all these are Vedic mantrams. కనుక ఏదో పిచ్చి వేషాలు వేయకూడదు. పెద్దవాళ్ళు చెప్పినటువంటి వాటిలలో వెళుతూ ఉంటే నమ్మకం చేసినప్పుడు ఆ చుట్టుపక్కల వాతావరణం అంతా పరిశుద్ధి అవుతుంది. దాంట్లో పాల్గొన్న వాళ్ళకి పాల్గొనని వాళ్ళకి కూడాను మేలు జరుగుతుంది. అది మనం కోరవలసింది. పాల్గొన్న వాళ్ళకి మేలు జరగాలని కోరటం అనేది ఉద్యోగం చేసేవాడు, వ్యాపారం చేసేవాడు కోరే మెంటాలిటీ. జీసస్ క్రైస్తు, బుద్ధుడు, కృష్ణుడు, రాముడు అలా కోరలే. To wish that those who take part in this ritual, they should be purified and be happy and all that. That is commercialism. But if you very much wish that those who have not taken part in it, because you are reading it loud, it is purifying the ethers around you. All people, let all people be purified and be happy. If you feel like that, then you are elevated. That's not commercialism, that is called spiritualism. ఆధ్యాత్మిక విద్యకి దుకాణానికి ఇది తేడా, వ్యాపారానికి ఇది పెద్దలు చెప్పినటువంటిది. కనుక దాని గురించి ఎంత చెప్పుకున్నా చెప్పుకోవచ్చు నమ్మకాన్ని గురించి. కాబట్టి ఇంకొక పాయింట్ మాత్రం చెప్తాను, చెప్పి ఇంకొక విషయంలోకి వెళదాం. నమ్మకం ఏమంటే అందులో దీని గురించి విషయం తెలియకుండా కొంత తెలిసి కొంచెం దుర్బుద్ధితో కొంత పిచ్చి కూతలు కూర్చున్న వాళ్ళు ఉన్నారు వేదాన్ని గురించి. అందులో మొట్టమొదటి వాడు మ్యాక్స్ ముల్లర్. ఏమండి, అతను అతని శిష్యులు అంటే అతని శిష్యులు అంటే అతనికంటే దౌర్భాగ్యులు వాళ్ళు అంతే కదా. వేమన ఏం చెప్పాడు? కోతి బట్టి తెచ్చి కొత్త పుట్టము కట్టి కొండముచ్చులల్లా కొలిచినట్లు నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు. So there is a half fool and half scoundrel but a great scholar called Max Muller who has written some nonsense about all these things. వాళ్ళంతా ఏం చెప్పారో తెలుసా ఈ నమ్మకాన్ని గురించి? రోడ్డు మీద దారిపోతున్నటువంటి ప్రతి వస్తువుని ప్రతి వాడిని దాన్ని చూస్తూ ఇది దేవుడు అని చెప్పి దండం పెట్టడం అండి, ఇది ప్రిమిటివ్, చాలా క్రూడ్ అన్నాను. మన భారతీయుడు ఎలాంటి వాడు అంటే బయట వాడు ఏదన్నా చేతే వాడు డబ్బులు ఇస్తే దానికి అమ్ముడు పోతాడు. ప్రపంచంలో ఇంకో ఏ జాతి లేదు మనలాంటి జాతి దిక్కుమాలింది. So he said, what is it that is described here? Namo నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ ఓ Namo Namo. What does that mean? తక్షకులు అంటే ఏమిటి? కార్పెంటర్స్. రథకారులు అంటే రథం చెక్కేవాళ్ళు. అంటే let me bow down to the carpenters, let me bow down to the those who make chariots, let me do bow down to the masons who build the houses, those who construct towers, let me bow down the animals, The gangsters. And వంచతే పరివంచతే సా యూనాం పతయే నమో నమో. వాడి జేబులోంచి వాడు పర్సు లాగేస్తున్నాడు, అవతల వాడి జేబులోంచి. ఆ లాగేద్దామని బుద్ధి పుట్టించినటువంటి వాడికి నమస్కారం. ఎంచేతంటే వీడి జేబులోంచి ఇంకోటి లాగేస్తున్నాడు. రుద్రుడు ఇలా ఉంటాడు అందరిలో నమస్కారం అన్నాడు. వంచతే అయితే పరివంచతే ఉంటుందన్నాడు. He said, I bow down to the Lord in the form of pickpocket. That is what he said. Vanchate. And I bow down to the fellow who is standing behind him, who picks his pocket in the name of police or something else, or who gives some slaps to the fellow. So Rudra exists in both these fellows, the fellow, first fellow who is picking and the fellow whose pocket was picked, and the third fellow who is picking this fellow's pocket. Rudra is in all of them, and everyone is receiving according to his past karma. Let us not be tempted to evil. Let us see all these things. Let us do, let us do carefully what we have to do to the humanity. అది అలా ఉంది. ఇది అక్కడ ఉన్నటువంటిది. అందులో నమశ్వభ్యశ్వపతిభ్యశ్చ ఓ నమో నమః అంటే కుక్కలకి నమస్కారం అన్నాడు. శభ్య అంటే శపతి అంటే కుక్కల్ని పట్టుకుని వేటకెళ్ళేటువంటి వాళ్ళకి అయినటువంటి నమస్కారం. And he said నమశ్వభ్య means I bow down to dogs in the street. శపతిభ్య I bow down to the people who lead dogs, because the same Rudra exist in the heart of the dog and the heart of the fellow who is leading the dog. So let dog go its own way, let human being go his own way. Let me see only the Lord in the dog and the human being. This is what Rudram says, Rudra Suktam says. ఇంకా చిట్ట చివరికి వచ్చి ఒక మంచి ముక్క చెప్పారు, అది కూడా పనికొస్తుంది. ఇంకా చాలా మహాసముద్రం ఒక సంవత్సరం ఇలా కూర్చుని నాకేముంది అయిగా కూర్చుని తింటూ ఉంటాను, మీరంతా మాస్టర్ రండి అంటూ ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది నాకు. కానీ ఒక సంవత్సరం చెప్పొచ్చు రుద్రానికి తేలిగ్గా. కానీ ఇంకొక పాయింట్ చెప్పుకుందాం ఈ రోజున. ఏమంటే చిట్ట చివరికి ఏమన్నాడంటే, తిండి తింటున్నారు, నీళ్లు తాగుతున్నారు మీరంతా. ఆ తిండి రూపంలోనూ నీళ్ల రూపంలోనూ కూడా రుద్రుడు మీ మీద పనిచేస్తున్నారు చూసుకోండి అన్నాడు. You are eating your food, you are drinking your drinks. It may be water or it may be milk or it may be cereal coffee or Krishnamacharya we drink coffee. ఇట్లా ఏదో ఒకటే ఉండొచ్చు. కానీ ఏం జరుగుతుందంటే నువ్వు తిన్నదాన్ని బట్టి ఆ రుద్రులు ఏ పాత్రేషు విభిజ్యంతి, ఆ పాత్రల్లో ఉండి నువ్వు మూత పెడితే జాగ్రత్తగా తిన్నిస్తున్నారు, మూత పెట్టకపోతే ఏ అన్నం తీసుకుని ఆ అన్నమే ఆహారంగా, అన్నం వాతో వర్షం ఇషవహ, అన్నము గాలి నీళ్లు ఇవి ఆయుధాలుగా తీసుకుని నువ్వు చేసినటువంటి తినకూడనివి తినటం, తాగకూడనివి తంక తాగటం, తినకూడని టైంలో తినటం మొదలైనటువంటి వాటిలో పొట్టలో శూలాలు పెట్టి పొడుస్తున్నారు, డమరకాలు కొడుతున్నారు, జాగ్రత్త జాగ్రత్త.
పాత్రేషు వివిధ్యంతి అది చెప్పింది. కనుక చిట్ట చివరికి అది చెప్పాడు, గుర్తుంచుకోండి అని చెప్పి. The last towards the last of Rudram he has given this. Don't think that food is your own servant, but believe that it is the God presence which always awaits to see if you eat properly or improperly. Whenever you eat improperly, he has his own weapons to smash or do something in your stomach. You go to the doctor, but it is futile. When Rudra is doing it from inside, doctor cannot do anything from outside except taking the money. ఇది ఇట్లాంటివన్నీ లక్షలు లక్షలు అందులో ఉన్నాయి. ఇది రుద్రాన్ని గురించి మనం ఇక్కడ చేసుకున్నాం. ఈ చేసుకోవటంలో కూడా సంతోషకరమైనటువంటి విషయం ఒకటి ఏమిటంటే, ఏమనుకోకండి చేతను, మీలో చాలా మంది నాకంటే చిన్నవాళ్ళు వయస్సులో వయస్సులో మాత్రం. కనుక ఈ పరమ పవిత్రమైనటువంటి యజ్ఞం ఈ రోజునే కాదు ఏ రోజున జరిపినా మీరు గట్టిగా రండి అని అంటే భౌతికంగా నేను రాగలిగిన పరిస్థితిలో ఉంటే తప్పకుండా వస్తాను. ఎందుకంటే పెద్దలు ఒకటి చెప్పారు, అమిత్రాదపి సద్వృత్తం, స్నేహితుడు కాకుండా శత్రువైన దగ్గర నుంచి వాడి దగ్గర నుంచి కూడా వాడి దగ్గర మంచి గుణాలు ఉంటే తీసుకోమన్నా. మేధ్యాదపి కాంచనం, అది కూడనటువంటి పదార్థంలో బంగారం ఉంటే బాగా మైజరైన వాడు ఎలా తీసుకుంటాడో పెద్దవాళ్ళలో సద్గుణాలు ఉంటే నువ్వు అలా తీసుకోవాలి. బాలాదపి సుభాషితం, బాలుడి దగ్గర నుంచి కూడా సుభాషితం. నీకంటే చిన్నవాడు అంటే నువ్వెవడి నాకు చెప్పేది అని అన్నటువంటి వాడు ఆ రోజుతో ఆధ్యాత్మికంగా చనిపోతాడు. మీ మధ్యన నేను ఉంటాం అనేటువంటిది ఈ యజ్ఞంలో నేను కూడా పాల్గొనటం అనేటువంటిది జరిగింది. ఇది ఈ రుద్రాభిషేకాన్ని గురించి.